Hello guys, Colombia Pilla ఒక కొత్త రెసిపీ తోటి మళ్ళొచ్చింది. అది కూడా స్పానిష్ అవ్వ ప్రిపేర్ చేస్తుంది యమ్మీ యమ్మీ క్యారెట్ కేక్. ఇక కేక్ ప్రిపేర్ కాగానే ఆగుతానా, ఆగమాగం తిని మూతి కాల్చుకున్నా. అరే ఈ కేక్ గోలేంద్ర బాబు అనుకుంటుండ్రా? ఏం లేదండి, 2 రోజుల నుంచి కేక్ తినబుద్ధి అవుతుందని స్పానిష్ అవ్వని యాష్ట తెప్పిస్తున్నా. ఇక పొద్దున్న లేవంగానే స్టార్ట్ చేసింది, నువ్వు 2 రోజుల నుంచి కేక్ అడుగుతున్నావు కదా, మరి క్యారెట్ కేక్ ప్రిపేర్ చేసుకుందామా, సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా అని స్టార్ట్ చేసింది ప్రాసెస్ అయితే. ఈ కేక్ తయారీకి 3 పెద్ద క్యారెట్లని ఇట్లా ముక్కలు చేసి పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి 3 ఎగ్స్ని కూడా తీసుకుందాము. ఇంకా మన దగ్గర ఏ నట్స్ ఉంటే ఆ నట్స్ ఒక 15 తీసుకుందాము. 1 టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క పొడి కూడా, ఇంకా 1 tablespoon baking powder, 2 tablespoons vanilla essence, 2 cups మైదా పిండి. Hola Marcela.
Ay, hola, buenos días.
Buenos días.
¿Cómo estás?
Bien, gracias. ¿Y tú?
Muy bien, sin maquillaje.
Good morning చెప్పింది. చెప్పంగానే అయ్యో నేను వితౌట్ మేకప్ ఉన్నా అంటుంది. ఏం పర్లేదు, నువ్వు ఎట్లున్నా సరే సూపర్ ఉమెన్ నువ్వు అని చెప్పిన, అంతే కదా మరి. ఆయిల్ చెప్పుడు మర్చిపోయినా ఒక హాఫ్ కప్ ఆయిల్ని కూడా తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని క్యారెట్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాము. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క ఎగ్ బ్రేక్ చేసుకుంటూ మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ హాఫ్ కప్ ఆయిల్ని కూడా జార్లోనే యాడ్ చేసేసుకొని మొత్తం ఒక థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఆ లోపల మనం కేక్ ప్యాన్కి మొత్తం బటర్ రాసేసుకొని కొంచెం మైదా పిండిని చుట్టంతా జల్లుకుందాము. ఎందుకంటే కేక్ స్టిక్ అవ్వకుండా ఉంటుంది అనమాట కింద. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఆ బ్యాటర్ని అంతా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని దాంట్లో ఇంకా మిగిలిన అయితే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు 2 కప్స్ మైదా పిండి అని చెప్పిన కదా, ఫస్ట్ అయితే 1 కప్ ఆ బ్యాటర్లో యాడ్ చేసుకొని ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పిండి ఉండలు కట్టకుండా ఉండడానికి. సో తర్వాత మళ్ళీ ఇంకో కప్ యాడ్ చేసుకొని అట్లా కలుపుతూనే ఉండాలి చాలాసేపు, ఎందుకంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ చాలా స్మూత్గా రావాలి, అప్పుడే కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. మనకి ఇష్టం ఉంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ పౌడర్డ్ షుగర్ కొంచెం యాడ్ చేయమని చెప్తున్నా కొంచెం టేస్ట్ కోసము. సో తనైతే యాడ్ చేసింది. ఇప్పుడు 2 tablespoons vanilla essence add చేసుకుందాము. ఏ ఇంగ్రీడియంట్ యాడ్ చేసినా ఒక్కొక్కసారిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. అంటే బ్యాటర్ కన్సిస్టెన్సీ స్మూత్ అయ్యేంత వరకు అట్లా కలుపుతూనే ఉండాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క పొడి కూడా యాడ్ చేసుకుంది. సో అది కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకుందాం అట్లనే. సో బ్యాటర్ మొత్తం స్మూత్గా రెడీ అయిన తర్వాత మనం కేక్ ప్యాన్లోకి తీసేసుకుందాం మొత్తం అంతా. అంటే ఈక్వల్, మేమైతే స్క్వేర్ ప్యాన్ తీసుకున్నాము. సో ఈక్వల్గా అంతా స్ప్రెడ్ చేసేసుకుందాము.
ఇప్పుడు మన దగ్గర ఏవైతే నట్స్ ఉంటాయో వాటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని సో పైన అంతా జల్లేసుకుందాము కేక్ పైన. ఇప్పుడు ఆ నట్స్ అన్ని కొంచెం లోపలికి వెళ్ళేలాగా స్పూన్తోని అట్లా కలిపేసుకుందాము. ఎందుకంటే తినేటప్పుడు కొంచెం పంటికి తగిలితే బాగా అనిపిస్తుంది కదా కేక్, అందుకని. ముందే బేకర్ని ప్రీహీట్ చేసుకొని కేక్ ప్యాన్ అయితే లోపల పెట్టేసుకున్నాము. టెంపరేచర్ని కూడా 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 40 మినిట్స్ టైం పడుతుంది కేక్ ప్రిపేర్ అవ్వడానికి. సో 40 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే చూసిండ్రు కదా కేక్ ఎంత బాగా కనిపిస్తుందో, బ్రౌనిష్ కలర్లో భలే ఉంది కదా కేక్. బేకర్ల నుండి తీసిన వెంటనే కేక్ అసలు కట్ చేయొద్దు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. అప్పటికి మేము కొంచెం వెయిట్ చేసినాము, కానీ ఆగలేక ముందే కట్ చేసింది మా అవ్వ. కట్ చేసిన కేక్ ముక్కల్ని ప్లేట్లో సర్వ్ చేయంగానే తినడం అయితే స్టార్ట్ చేసినాము. మన స్పానిష్ అవ్వ చేసిందంటే ఎట్లుంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్దీకి హెల్దీ ఉంటుంది. ఇక ఈ గరం గరం కేక్ ఆగమాగం తినుకుంటా నోరైతే కాల్చుకున్నా. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.